దేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ కర్మక్షేత్రంలో అంటే శరీరంతో ఉండటం వల్ల, ప్రకృతి వల్ల వచ్చిన దానివల్ల మనం అంతకితం దీని నుంచి వేరే ఆధ్యాత్మిక సంబంధించిన గ్రహించలేకపోవటం వల్ల, దీనివల్లే మనకి మన వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి, ఏది చేసినా మన గొప్పతనమే అనుకుంటూ ఉంటారని చెప్తున్నాడు. ఈరోజు ఇంకో శ్లోకం తెలుసుకుందాం. తదస్య సంసృతిర్బంధ పారతంజా చ తతృతం భవచ్చాకర్తురీశస్య సాక్షినో నిర్వృత్తాత్మనః. భౌతిక చైతన్యమే జీవుని బద్ధ జీవనము కారణము. అట్టి జీవనమును ప్రకృతిచే అతనిపై వివిధ పరిస్థితులు బలవంతంగా రుద్దబడును. విశుద్ధాత్మ ఆకర్షమైనప్పటికీ, అకర్త అయినప్పటికీ, అట్టి కర్మలకు పరమైనప్పటికీ అతడు ఆ విధముగా బద్ధ జీవనముచే ప్రభావితము రాగును. ఇక్కడ భగవంతుడు ఏమన్నాడంటే భౌతిక చైతన్యమే జీవుని బద్ధ జీవనముకు కారణము. భౌతికమైన మనం జీవించే విధానం బట్టే దానికి మనం బద్దులైపోయి ఉన్నాం. అట్టి జీవనం ప్రకృతిచే అతనిపై వివిధ పరిస్థితులు బలవంతంగా రుద్దబడతాయి. ఈ ప్రకృతి బలవంతంగా రుద్దుతుంది. విశుద్ధ ఆత్మ అకర్తమైనప్పటికీ, అట్టి కర్మలకు పరమైనప్పటికీ అతడు ఆ విధముగా బద్ధ జీవనంచే ప్రభావితమగుడగును. ఇప్పుడు మనం అసలు ఆత్మలం, మనకి శరీరానికి సంబంధించిన వ్యక్తులు కాము. మనం ఒక గ్రామంలో మనం జన్మించామనుకో అండి, మనము ఆ గ్రామానికి సంబంధించిన ప్రదేశాన్ని, దానికి సంబంధించిన వాతావరణాన్ని బట్టి మనం దానిలో చిక్కుని ఉంటాం. కానీ దీనికి సంబంధించిన వ్యక్తులు కాము, మనం వేరే ఆత్మలము, దానికి సంబంధించిన పనులు చేయాలి అని మనము గ్రహించలేము. ఆత్మలం మనం అనేది తెలుసుకోలేము. బద్ధ జీవన శరీరంలో ఉండటం, బద్ధ ప్రకృతిలో చిక్కుని ఉండటం వల్ల ఆ ప్రదేశానికి, ఆ ఊరికి, ఆ గ్రామానికి, ఆ దేశానికి, ఆ కుటుంబానికి సంబంధించే మనం జీవనానికి అలవాటు పడతాము. దానికి సంబంధించిన కర్మల్లోనే పనిచేస్తూ ఉంటాం. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, ఒకసారి ఇంద్రుడు పంది శరీరాన్ని పొందుతాడు. తర్వాత బ్రహ్మదేవుడు వచ్చి చెప్తాడనమాట, నీకు పాపకర్మ అయిపోయింది, పంది శరీరం పోయింది, ఇప్పుడు నీకు ఇంద్ర శరీరం వచ్చిందనగానే ఆ పంది శరీరంలో ఉన్న ఇంద్రుడు ఏమంటాడంటే, ఇంద్రుడు ఎవరు నాకేం తెలుసు, నాకేం తెలియదు, నేను ఈ శరీరంలో నా పిల్లలతో నేను హాయిగా జీవిస్తున్నాననే ఉద్దేశంతో ఆ శరీరం తత్వాన్ని బట్టి, దానిలో నిమగ్నం అయిపోయే కర్మను బట్టి, ప్రకృతి యొక్క ఆకర్షణను బట్టి ఆ పంది నీచమైన మలం తింటున్నా కానీ దాన్నే అది నిజమైందనుకుని దానిలో చిక్కుని ఉంటాడు. అప్పుడు మళ్ళీ బ్రహ్మదేవుడు మంత్రించి దాన్ని అతనికి నిజమైన ఆత్మకు సంబంధించింది నిరూపిస్తాడనమాట. అట్లా అందరూ కూడా దానికి సంబంధించిన పూజలు, యజ్ఞాలు, భక్తులు, కుటుంబాన్ని వదిలి ఉండలేకపోవటం, భక్తి నేర్చుకోలేకపోవటం, భగవంతుడికి సంబంధించిన ఈ ప్రచారానికి వెళ్ళలేకపోవటం, అట్లా అయిపోతారని ఈ శ్లోకం చెప్తున్నాడు. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.